Karimnagar news line mock poll survey ఫలితాలు నేడే ఉన్నాయి. కరీంనగర్ లోక్సభ పరిధిలో న్యూస్ లైన్ మాక్ పోల్ పెట్టింది. మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ పోల్ కండక్ట్ చేసినాం. ఇలా సాయంత్రం ఏడు గంటలకు ఇలా సాయంత్రం ఏడు గంటలకు ఆ వాలెట్ బాక్సులు మీ ముందే ఓపెన్ చేసి ఏ ఏ డబ్బాల ఎవరెవరికి ఎన్నెన్ని నోట్లు వచ్చినాయి అనేది మొత్తం ఏడు నియోజకవర్గం సంబంధించినటువంటి డబ్బాలు ఇట్లా పెట్టి అన్ని రిజల్ట్స్ మేము ముందు ఉంచుతాము. లైవ్లో లైవ్లో మేము ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాం ప్రజలారా. లైవ్లోనే మేము ముందు ఉంచుతాము. ఎవరేసారు జెన్యూన్గా ఎక్కడ కూడా ఎలాంటి మ్యానిపులేషన్ లేకుండా మేము ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాము. వంద శాతం ఆదరిస్తారని సాయంత్రం ఏడు గంటలకు లైవ్లోకి వస్తా. నేను మన లింగస్వామి ప్రసాద్ అందరం కలిసి లైవ్లోకి వస్తాము. అన్ని రిజల్ట్స్ మేము ముందు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. Karimnagar news line mock poll survey ఫలితాలు నేడే ఉన్నాయి. కరీంనగర్ లోక్సభ పరిధిలో న్యూస్ లైన్ మాక్ పోల్ పెట్టింది. మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ పోల్ కండక్ట్ చేసినాం. ఇలా సాయంత్రం ఏడు గంటలకు ఇలా సాయంత్రం ఏడు గంటలకు ఆ వాలెట్ బాక్సులు మీ ముందే ఓపెన్ చేసి ఏ ఏ డబ్బాల ఎవరెవరికి ఎన్నెన్ని నోట్లు వచ్చినాయి అనేది మొత్తం ఏడు నియోజకవర్గం సంబంధించినటువంటి డబ్బాలు ఇట్లా పెట్టి అన్ని రిజల్ట్స్ మేము ముందు ఉంచుతాము. లైవ్లో లైవ్లో మేము ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాం ప్రజలారా. లైవ్లోనే మేము ముందు ఉంచుతాము. ఎవరేసారు జెన్యూన్గా ఎక్కడ కూడా ఎలాంటి మ్యానిపులేషన్ లేకుండా మేము ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాము. వంద శాతం ఆదరిస్తారని సాయంత్రం ఏడు గంటలకు లైవ్లోకి వస్తా. నేను మన లింగస్వామి ప్రసాద్ అందరం కలిసి లైవ్లోకి వస్తాము. అన్ని రిజల్ట్స్ మేము ముందు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం.